మెదక్ జిల్లా చేగుంట పట్టణ కేంద్రంలో శ్రీ మహంకాళి ద్వితీయ వార్షికోత్సవ ఉత్సవాలు భాగంగా చేగుంట మండల యువ నాయకులు సండ్రుగు శ్రీకాంత్ బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన పలహార బండి ఊరేగింపు సాంస్కృతిక కార్యక్రమంలో మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి, దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి, నర్సాపూర్ అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జులు ఆవుల రాజిరెడ్డి, సిద్దిపేట అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ పాల్గొన్నారు. అనంతరం అతిథులకు శాల్వాతో సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, మండల కోఆర్డినేటర్ మల్లారెడ్డి, ఉపాధ్యక్షులు, వివిధ సంఘాల నాయకులు, నియోజకవర్గ వివిధ మండల అధ్యక్షులు, ఆత్మ కమిటీ చైర్మన్, సొసైటీ చైర్మన్లు పాల్గొన్నారు.
తదితర నాయకులందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. విచ్చేసినటువంటి గౌరవనీయులు మెదక్ జిల్లా మంత్రివర్యులు శ్రీ గడ్డం వివేక్ వెంకటస్వామి గారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. మరి మా సండ్రుగు బ్రదర్స్ వారి ఆహ్వానాన్ని స్వీకరించి వెంటనే నాయకులందరికీ, ప్రజా నాయకులందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారికి, వారితో పాటు విచ్చేసిన అతిరథ మహారథులందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. పూజ.
అభిమాన నాయకుడు, పేదల పెన్నిధి, పెద్దలు, గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులానికి ముత్యం రెడ్డి గారు చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి. ముత్యం రెడ్డి గారి శాసనసభ్యుడు అయిన తర్వాతనే ఇక్కడ ఇంటర్మీడియట్ కాలేజ్ కావచ్చు, మోడల్ హై స్కూల్ కావచ్చు, మార్కెట్ యార్డ్ కావచ్చు, రాష్ట్రంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏకైక ఎస్టీ రెసిడెన్షియల్ 12 కోట్లతోటి నిర్మాణమైంది ఇక్కడనే. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అయినాయి. కానీ 10 సంవత్సరాలు టిఆర్ఎస్ పాలనల అభివృద్ధి శూన్యం, సున్నా ఇక్కడ అభివృద్ధి. కాబట్టి ఈ ప్రాంత ప్రజల యొక్క ఆకాంక్ష, ఆ మాంకాలమ్మ దీవెనలు ఈ రోజు నుంచి ఈ ప్రాంతం మన గడ్డం వివేకన్న గారు దయ చూపుతారు. ఇక్కడ ప్రాంతానికి డిగ్రీ కాలేజ్ కావాలి. ఎందుకంటే 30 సంవత్సరాల నిరీక్షణ తర్వాత ఇంటర్మీడియట్ కాలేజ్ ఏర్పాటు చేసిన ముత్యం రెడ్డి గారి తర్వాత విద్య పైన ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజ్ రాష్ట్ర స్థాయిలో 80 ఎకరాలు తీసుకొని పేదలకు ఇల్లు పంచిన చరిత్ర కూడా ముత్యం రెడ్డి గారిదే. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ ఈ ప్రాంతం హైవే పైన ఉన్నది, నేషనల్ హైవే ఢిల్లీ టు కన్యాకుమారి పైన ఉన్నా కూడా ఇక్కడ అభివృద్ధికి నోచుకోలేదు. చదువుకోవాలంటే మెదక్కు పోవాలి, హైదరాబాద్ పోవాలి. కానీ ఇక్కడ 22 ఇండస్ట్రీలు ఉన్నాయి, ఎంతో రెవెన్యూ ఇక్కడ ఉన్నది. కానీ ఈ ప్రాంత అభివృద్ధికి నోచుకోలేదు. ఇప్పటికి కూడా గల్లీలలో సీసీ రోడ్లు లేవు. కాబట్టి ముఖ్యంగా దయతోటి మరి ఆ తల్లి దీవెనతోటి ప్రాంతాన్ని అత్యధికంగా మెదక్ జిల్లాల అన్ని ప్రాంతాల కంటే ఎక్కువ చేగుంట ప్రాంతం పైన చూపాలని మనస్ఫూర్తిగా కోరుతూ, సమయం లేదు కాబట్టి మన అందరి అభిమాన నాయకుడు మరి వివేకానంద గారిని మాట్లాడాలని కోరుతూ.
ఈరోజు చేగుంట ప్రాంతంలో ఈ బోనాలు పండుగ, ఈ మాంకాలమ్మ పూజలు చేసుకొని మీ అందరితోని ఈ బోనాలు పండుగ చేసుకోవాలంటే చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే మన శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పారు, ముత్యం రెడ్డి గారు ఎట్లా పనిచేస్తున్నారు ఈ దుబ్బాకలోని. నేను కూడా ఆ రోజులలో రావడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో చేగుంటకు వచ్చి మన ముత్యం రెడ్డి గారితో ఇక్కడ పలు కార్యక్రమాలు పాల్గొనడం జరిగింది. తర్వాత శ్రీనివాస్ రెడ్డి గారు కూడా పాదయాత్ర చేసినప్పుడు నేను కూడా వచ్చి వారితో పాల్గొని తెలంగాణ సాధనలో మేమందరం కూడా పనిచేయడం జరిగింది. కొత్త ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రేవంత్ రెడ్డి గారు మీ అందరికీ మొన్న ఎలక్షన్లలో ఏదైతే మాట ఇచ్చినారో, ప్రజల ప్రభుత్వం ఉంటుంది, ప్రజల కోసం సేవ చేస్తాము, ప్రజల కోసం మేలు చేస్తామని చెప్పి వారు ఏదైతే మాట ఇచ్చినారో దాని ప్రకారంగానే మనందరికీ కూడా మీరు చూస్తున్నారు. మొన్న ఇందిరమ్మ ఇల్లులు పేద ప్రజలకు 12 సంవత్సరాల క్రితము ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చిందో మళ్ళొకసారి ఇందిరమ్మ ఇల్లులు ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభం చేయడం జరిగింది. మన ఈ దుబ్బాక నియోజకవర్గంలో 3,500 ఇల్లులు శాంక్షన్ అయినాయి. అందరు కూడా తొందరగా ప్రారంభం చేసుకోవాలి. ఎందుకంటే ఇంకొక 3,500 ఇల్లు త్వరలోనే రాబోతున్నాయి మీ అందరికీ కూడా. రేవంత్ రెడ్డి గారు కంకణం కట్టుకున్నాడు, మాట ఇచ్చిన మాట నిలబెట్టుకుంటా నేను ఇందిరమ్మ ఇల్లులతో పాటు వారందరికీ కూడా 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇవ్వడము, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద 10 లక్షల రూపాయలు ఫ్రీ ట్రీట్మెంట్, మహిళలకు ఫ్రీ బస్ ట్రావెల్, దాంతో పాటు గ్యాస్ కూడా 500 రూపాయలలో ఇవ్వడం జరుగుతుంది. మొన్న సన్న బియ్యం మీ అందరికీ ఎవరు కూడా ఊహించలేదు, 9,000 కోట్ల రూపాయలతోని సన్న బియ్యం కూడా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు రుణమాఫీ కంకణం కట్టుకుంది. మన ఈ ప్రాంతంలో కూడా నేను మొన్న డిస్ట్రిక్ట్ రివ్యూ మీటింగ్ అయినప్పుడు మీకు కూడా ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకొస్తానని చెప్పి నేను మాట ఇవ్వడం జరిగింది. మీ అందరికీ కూడా ఒక్క విషయం చెప్పాలి, మీరు అందరూ చూస్తున్నారు, ఇంతకుముందు ప్రాణహిత చేవెళ్ళ నీళ్లు ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు రావాలని చెప్పి ఆ రోజులలో 36,000 కోట్లతోని చేవెళ్ళ స్థాపించడం జరిగింది. కానీ టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలము re-engineering చెప్పి ఇది పల్లి ప్రాజెక్ట్ ఏదైతే కట్టినారో దాని ద్వారానే మనందరికీ నీళ్లు లభిస్తుంది.
Incoming call from Line
మీరందరూ కూడా గమనించాలి, 2 సంవత్సరాల నుంచి కాళేశ్వరం నీళ్లు లేనప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వము ఎల్లంపల్లి నుంచి మీ అందరికీ నీళ్లు ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా ఇది దృష్టిలో పెట్టుకోవాలి. మొన్న రైతు భరోసా దాని ద్వారా కూడా 9,000 కోట్లతోని అందరికీ ఒక్క వారం రోజుల్లోనే అందరికీ టింగ్ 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 అని చెప్పి మీ అందరికీ రైతు భరోసా ఇవ్వడం జరిగింది. శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఇంత చక్కటి కార్యక్రమం ఈ రోజు చేసినందుకు చేగుంట ప్రజలందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ అభినందనలు చెప్తూ, నాకు ఈ కార్యక్రమానికి పిలిచి ఇక్కడ ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నా. జై మాంకాలమ్మకి, జై మాంకాలమ్మకి.
ఎవలున్నా తీరం పడతలే, బాధైతోంది. నీ ఆదిలో మనసంత మస్తు బరువైతోంది. నీ ఆదిలో మనసంతా తిన్నా తీరం పడతలే, కూసున్నా తీరం పడతలే.
బోనం మీదాడింది నాగు, మంచు మీదాడింది నాగు. బోనం మీదాడింది నాగు.
రేణుకా ఎల్లమ్మకి ముడుపులు కట్టంగా.
ఎల్లమ్మకి ముడుపులు కట్టంగా.
మీదాడింది నాగు, మంచు మీదాడింది నాగు.
ఆషాఢంలో జాతర.
మా చేగుంట.